ఓం శ్రీ గురుభ్యో నమహా నేను మీ సూర్యకుమారినండి నండి తెలుగుతనం అమ్మతనం ఛానల్కు స్వాగతం అండి అయితే మా మిద్ది తోటను ఒకసారి చూపిద్దాము అందరూ చూసి సంతోషిస్తారు ఎలా ఉంది ఏమిటనేటువంటి దానికోసమని ఈ వీడియో తీస్తున్నానండి కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి పక్కన పక్కనున్న బెల్లైకాన్ని నొక్కండి మరికి ఆలస్యం ఎందుకని మా మిద్దె తోటలో ఏమేం కూరలు ఉన్నాయి మొక్కలు ఎలా ఉన్నాయి ఏమిటి అనేటువంటి దాన్ని చూపిస్తూ మళ్ళీ ఇంకొక పది పదిహేను రోజుల్లో ఏ ఏ మొక్కలు తీసేసి ఏం చేస్తాం అనేటువంటి దాన్ని కూడా చెప్తానండి అయితే ఇదిగోండి ఇది పొట్లకాయ మొక్క ఇంకా రెండు మూడు పూతలు ఉన్నాయి అందుకోసం ఉంచాను అది అయిపోయిన తర్వాత ఇంకా తీసేస్తానండి ఈ పొట్లకాయ ఒకటి దానికే ఇవో కిలో తెలగపిండి తెచ్చారండి పొట్లకాయ తెలగపిండి కూర వండుతానమాట అందుకోసం ఇప్పుడు ఈ పొట్లకాయని హార్వెస్ట్ చేసేస్తానండి అయితే ఇది బాలింతరాలకి పచ్చంగా పెట్టచ్చండి చక్కగా పట్లకాయ తలపిండి కూర వారంలో రెండుసార్లు అలా వండి పెడితే పాలు పడుతుందండి బాలింతరాలకి వేడి కూడా చేస్తుంది అంటే అదే పొట్టాలో ఉండేటువంటి దోషాన్ని తొలగిస్తుంది అనమాట అండి అంటే ఈ పొట్లకాయని కోసి పొట్లకాయ తలపిండి కూర అది వండుతుంది ఇదిగో మొక్కలు అవి కొన్ని కట్ చేసేసాను ఇంకో నిమ్మకాయ పోతా అది పిందులు అవి ఇగో పోతుందండి చూడండి ఇదిగో రెండు నిమ్ మూడు నిమ్మకాయలు నాలుగు నిమ్మకాయలు ఉన్నాయి ఇదిగో ఇదంతా పోతే చూసారా ఇదిగో పిందులు పెడుతుంది అక్కడ ఇదంతా పోతుంది అనమాట అండి ఇందులోనే గొబ్బి మొక్క ఒకటి వచ్చేసింది ఇక ఇది కట్ చేసేస్తూ ఉన్నాను నేరేడు మొక్క అండి అలా ఉంచాను మరి ఇంకా పీకడానికి రాక పెద్ద గ్రో బ్యాగే కదా అని చెప్పేసి ఇక ఇదండి దాన్ని ఏమంటారు స్టార్ ఇడంబిడికాయల చెట్టుది కట్ చేసేసాను చిగురు వస్తుందండి ముందర అదనమాట ఇక మరి మునగ చెట్టుది కూడా చూడండి కట్ చేసేసాను శుభ్రంగా పురుగు వచ్చిందని కట్ చేసేసాక ఇలా వచ్చింది దీన్ని కోసి ఒక పప్పు లేకపోతే కొంచెం మునగాకు కొద్ది నూనె చుక్క వేసి ఫ్రైకించేస్తాం అండి ఈ మునగాకు కూడా బాలింతరాలకి పెట్టచ్చు మునగాకు కారపొడి అది చేసి పెట్టచ్చు లేకపోతే మునగాకు కందిపప్పు వేసి పెట్టచ్చు బాలింతరాలకి అయితే ఆపరేషన్ అవుతే కనుకనండి పెసరపప్పు శనగపప్పు పెట్టకూడదు మూడో నెల వచ్చే వరకును అలాగే చంటిపిల్ల కాబట్టి అజీర్తి గుణం అది వస్తుంది కాబట్టి శనగపప్పుని మామూలు నార్మల్ డెలివరీ అయినా కూడా పెట్టారండి మూడో నెల కనీసం రెండో నెల వచ్చేదాకా కూడా పెట్టారు అదనమాట అండి కందిపప్పు మినప్పే పెడుతూ ఉంటారు పుష్టి కోసం అనమాట అయితే ఇది నల్లేరు కాడండి ఈ నల్లేరకాడ నేను అట్టేసి చూపిస్తాను పచ్చడి చేస్తాను ఇది చిన్న మొక్క పెట్టుకుంటే చాలండి ఇక చక్కగా ఇలా వచ్చేస్తుంది చూసారా ఈ నల్లేరు కాడని బాగా వచ్చింది ఇంకో ఒక్కొక్క ఐటమ్ని చేసి చూపిస్తూ ఉంటాను ఇదిగో ఇదంతా నల్లేరకాడ లేతగానే ఉంది చూసారు ఆకులు కూడా వచ్చింది ఇలా ఒక కనుపు కుండీలో పడేసుకుంటే మనకి అట్టు చాలా సులువు చాలా సులువు పది నిమిషాలు అట్లు తయారైపోతాయి అంత సులువుగా చక్క నంజు కూడా అక్కర్లేకుండా కారం కారంగా ఉప్పొప్పగా చేసుకోవచ్చు అనమాట ఇక ఇకండి ఇది దాన్ని ఏమంటారు అంటారు పళ్ళు అండి చాలా వచ్చాయండి నిజంగా చెప్పాలంటే చాలా వచ్చాయి ఈ గుత్తులు గుత్తులు బాగా వచ్చే తిన్నాము ఇంకా అయిపోయింది మళ్ళీ ఏమైనా ఎరువేస్తే వస్తుందేమో ఇంక ఈ మూడు గుత్తులే ఉన్నాయి చూసారా బాగా వచ్చాయండి చెప్పాలంటే ఒక నెలల పాటు నా ఐదేసి గుత్తులు ఆరేసి గుత్తులు రోజు వచ్చిందనమాట అండి ఇక ఇగో నీళ్ళే పోసాను ఎరువులు అవి వేయాలి ఇప్పుడే కొంచెం ఓపిక అది తగ్గింది అన్నీ బాగానే వస్తుంది అదనమాట ఇగో ఈ మందారు మొక్క కూడా బాగానే వచ్చిందండి కట్ చేసేసింది ఇగో కాకరపాదు చచ్చిపోయింది అనుకున్నది ఒక కాయ వచ్చింది చెట్టు అంతా పింది పెట్టింది పీకేద్దామా అనుకున్న మొక్కని ఉంచాము ఇంకో ఇంక రేపు ఎల్లుండో కొంచెం ఎరువేస్తాము ఇగో ఈ వంగ మొక్క కూడా కట్ చేసిన తర్వాతే ఇలా వచ్చిందండి ఇగో మొగ్గ అది వస్తుంది మరి ఈ మందార మొక్కకేను కొంచెం బాగా దాన్ని ఏమంటారు తెల్లగాను పేనిబంక బంక పురుగు అది అంటారు చూసారండి ఇగో ఇగో ఇంకా విరిచేశానండి ఇగో ఇలా చేతితోటి నలిపేస్తున్నాను అప్పుడప్పుడు ఇగో చూసారా ఈ ఆకు అంతా అదే ఇంకో ఇక్కడ ఎక్కడ ఆకు చూపిస్తాను ఉండండి ఇగో ఇప్పుడే చూసాను జస్ట్ ఇదిగో ఇదిగో ఇదంతా ఇగో చూసారా అండి ఎలా వచ్చేసిందో అందుకోసం చీమలు అవి పాకుతూ ఉంటాయి ఇగో చూసారా ఇదిగో ఇంకో చూడండి ఇదిగో ఇదిగో కనపడిందా మీకు దీనివల్లే మనకి మొక్క పాడైపోతుందండి ఇగో దీనికి నేను ద్రావణం తయారు చేసుకున్నాను చూశారు కదా ఈ ఎండవేళ చల్లాలి అంటే పది అగ్ర పది గంటల వేళ చల్లుకోవాలి ఇదిగో మజ్జిగ ద్రావణం ఈ మజ్జిగ ద్రావణంలో ఇంగువ పసుపు వేసి తయారు చేశాను రేపు పొద్దున్న ప ఎనిమిది తొమ్మిది గంటల వేళ చల్లేస్తానమాట అండి ఆ ద్రావణాన్ని శుభ్రంగా పిచికారీ చేస్తే మొన్నేమో వేపది చేశాను అందుకోసం తగ్గిందండి కొమ్మలు విరిచేసి వేపది చేశాను ఇగో నీళ్ళది పోసి మందులేస్తే ఇంకా మంచి పువ్వు పూత వస్తుంది ఇగో మా అరటిగా చూడండి ఏమో నువ్వు నా మూడో గెలండి ఈ గ్రో బ్యాగ్లో ఇది మూడో గెలండి అప్పుడే రెండు గెలలు ఒకటి శ్రీరామనవమికే పండిందండి ఆ తర్వాత ఓసారి వచ్చింది ఇప్పుడు ఇది ఇంకోమ్మ అదనమాట ఏం మా మిద్దట్లేదు ఇంకా ఈ వాక్కాయ చెట్టు మాత్రం ఏం లేదనుకోండి ఒక మూడు కాయలో రెండు కాయలో వచ్చింది అంతకమే ఇగోండి ఇందులో కూడా దీని ఏమంటారు మళ్ళీ బాగా పెట్టాలండి ఇగో ఈ మూడు కాయలే ఉన్నాయి ఇగో ఇక్కడ పోతుంది గోరు చిక్కుడు మొక్కలు చచ్చిపోయింది కాయ లాంటి కాయ విత్తనం కానీ చచ్చిపోయింది మళ్ళీ ఇవన్నీ తీసేసి జాగ్రత్తగా పెట్టుకుంటే ఇదిగో ఇది ఒక మొక్క ఉంది రెండు కాయలు వచ్చాయన్నమాట బాగా చచ్చిపోయాయండి పది పదిహేను మొక్కలు వచ్చేటట్లా పెట్టాను బతకలేదన్నమాట అది ఇంకా కంద బచ్చలి కూర వండుతా అండి బచ్చల కూర కోసం వచ్చాను ఇదిగోండి ఇది నారింజ చెట్టు అప్పుడు నారింజికాయలు కారం చేశాను వీడియో పెట్టాను ఇదిగోండి ఇది కట్ చేసేసాను చిగురు వచ్చింది ఇప్పుడు ఈ చిగురులోంచి మళ్ళీ కాయలు అనేటువంటిది రావాలన్నమాట ఇవి ఈ మొక్కలన్నీ ఇంకా మొగ్గలు రావాలంటే ఎరువులు వెయ్యాలండి పురుగు అనేది పోయింది ఎరువు అనేది వెయ్యాలి మరి బెండకాయ లేతగానే ఉందో లేదో లేతగానే ఉందండి ఈ బెండకాయని తెంపేస్తున్నాను ఇగో ఈ బెండకాయని ఇలా తెంపేసాను అగో అక్కడ రెండు పూలు ఉన్నాయి సాయంకాలం దీపానికి పెడతాను అండి ఇక చూడండి బచ్చల కూర ఇక్కడ పాదంతా తీసేసాము ఈ ఇది నేతిబీర చెట్టు అండి కాయ వచ్చింది కదా అని ఉంచాను ఈ కాయ లేతగా కోసేసుకుంటే కోసేసుకోవచ్చు ఇంకో రెండు రోజులు కూడా ఉంచుకోవచ్చు ఇది విత్తనానికి ఉండిపోయింది ఇంకా కొయ్యలేదు ఇంకా చూసి ఇది కూడా వీలుంటే తీసేస్తా అండి తీసేసి ఫ్రెష్ ఇగోండి ఈ మొక్కకే బాగా పట్టేసిందండి బోలు పూలు వస్తాయి ఇగో మొగ్గలోంచి వచ్చేసింది ఇగో చూసారండి ఇదిగో ఇగో చూపించు ఇదిగో చూసారు ఇగో ఈ పురుగునే ఇగోండి ఇగో అలా ఉంటుంది ఇగో ఇంకా ఇక దీనికే అంటుకో ఇది ఇంకో చోట నుంచి ఇగోలా పచ్చగా వస్తుంది అంటే మనం చేతితోటి నలిపేసి తర్వాత చేతులు కరుక్కోవడమేనండి పొలం పొలం వాళ్ళు మరి అలాగే చేస్తారు కదా మొగ్గల్లోకి కూడా వెళ్ళిపోతాయండి ఈ పురుగులు దీనికే బాగా చల్లాలి మందార చెట్టుకి ఇక బంతి పూలుది ఇదిగోనండి వంకాయలు చెట్టు ఇదిగో కట్ చేసిన తర్వాత మళ్ళీ వంకాయలు నెమ్మదిగా వస్తున్నాయి పూతతోటి ఇదిగో ఇదిగో ఇది ఒక వంకాయ ఉంది ఈ వంకాయ కోసేసి పులుసులో వేసేస్తా అండి చింతకాయ ఆనపకాయ పులుసు కట్ చేస్తాను కత్తిరితోటి ఇదిగోండి మీకు ఇది ఏ మిర్చి అంటే అండి బెంగళూరులోనూ ఈ మిర్చి దాన్ని ఏమంటారు అది ఎండపెట్టండి కారానికి అమ్ముతారు ఇది ఎండపెట్టి కారానికి అమ్ముతారు రెండు మూడు పళ్ళు వచ్చాయి ఇగో ఇక్కడ కూడా వచ్చింది కదండి ఈ పండును ఓ పండును మాత్రము విత్తనాలు కుంచేసుకుని మిగతాది ఈ పళ్ళతో పచ్చడి అది చేసుకోవచ్చు అంటే పచ్చడి చేస్తాను చింతపండు వేసి ఈ పండు మిరపకాయలు పండాక పచ్చడి అనేది చేస్తాను ఇంకా ఈ టబ్బులన్నీ కూడా కొంచెం ఖాళీగా ఉన్నాయి తీసేసి మంచిగా ఇప్పుడు ఇగో బచ్చలాకు వస్తామట చాలా వచ్చిందండి ఈ బచ్చలాకి ఇంకా కాయ వచ్చేస్తాం కదా కొంచెం కట్ చేసేసి చింతగా ఆనపకాయ పులుసుకిను కందా పచ్చలి కూర ఇవాళ కార్తీక సోమవారం కదా దానికి వండుకోవడానికి కట్ చేస్తాను అనమాట అండి కట్ చేసేసిన తర్వాత ముఖ్యంగా చూపించేది ఏంటంటే అండి ఇగో ఇక్కడ ఒక పురుగులు ఉన్నాయండి ఏం పురుగులు ఉన్నాయో తెలియదు ఇగో చూసారు ఈ వంకాయ పింది రాలి పింది ఇగో ఈ వంకాయ బాగుంది కోస్తాను ఇగో ఈ ఆకులు చూడండి చిల్లులు పెట్టేస్తున్నాయి మరి ఏం పురుగు ఉందో సాయంకాలం వేళ చూడాలి సాయంకాలం వేళ బాగా కనపడుతుందిట ఈ మొక్క కూడా అదే అదే కాయని ఇదిగో ఇక్కడ రెండు పళ్ళు ఉన్నాయి చూసారండి ఈ రెండు పళ్ళు ఆ ఐదు పళ్ళు కలిపి ఇగోండి కనపడిందా మీకు మూడు ఉన్నాయండి ఈ మూడు ఆ ఐదు కలిపి ఇంకా చింతపండు వేసి పచ్చడి చేస్తాను ఈ బెండకాయ ముదిరిపోయిందండి ఇంకా విత్తనాలకి బాగా టంగనం అయిపోయింది అలాగే ఇంకా ఈ మొక్క కూడా ఈ పూత ఇది ముదిరిపోయిందండి ఇవన్నీ అయిపోయాక కట్ చేసేయటం తీసేస్తా అండి ఇంకా కట్ చేయడం పనికిరాదు ఇగో చిక్కుడు మొక్క ఇదిగోండి ఇది ఇదిగోను ఈ బెండకాయ కూడా ముదిరిపోయిందండి అందుకోసం వచ్చాను ఇది లేదు ఇది బా అంత మొక్క బాగలేదు తీసేస్తాం ఇది గులాబ్ జాము చెట్టు చచ్చిపోతే మళ్ళా పెట్టు ఇక్కడ డ్రాగిన్ మొక్క పెట్టామండి ఏది ఎక్కడ పోతుందో వచ్చిందన్న ఇదిగోండి మొగ్గ వస్తుంది ఇంకాను ఏదన్నమాట అంత ముందర మూడు పళ్ళు దాకా మరి ఇగో ఈ శంకు పువ్వు పొద్దున కోసుకోలేదు ఇప్పుడు కోసుకుంటున్నాను ఇదిగోండి ఇది పైనాపిల్ అంటే అదే దీని ఏమంటారు పండు అండి ఇగో ఇలా వచ్చింది ఇంకా మొగ్గలే చాలా పెద్దగానే వచ్చింది మొగ్గుతుందండి పెట్టినందుకు అండి ఇదేం కొని తెచ్చింది కాదండి ఊళ్ళోకి వెళ్ళినప్పుడు ఒక ఇలాంటి పిలక తెచ్చి పెట్టాను ఆ పిలకతోటి ఇగో కాయ వచ్చిందనమాట అండి ఈ డ్రాగన్ ఫ్రూట్ది కూడా ఇరవై రూపాయలు పెట్టుకున్నదేమో ఇంత కొమ్మ ఇలా అయ్యింది నాలుగు నాలుగు పళ్ళు దాకా తిన్నాం మళ్ళీ ఇదిగో ఇప్పుడు మొగ్గు వస్తుంది చూడాలన్నమాట అండి మరి ఇంకా ఇది నేతి బీరపాదండి చూసారా కాయలు ఇలాగా ఇంకా సరిగ్గా రావటం లేదు కుంటికాయలు వస్తున్నాయి ఇది ఒక్కటే బాగా వచ్చింది మరి పాదే నిగనిగలాడుతూ ఉందండి పాదవుతే నిగనిగలాడుతూ ఉంది మరి చూసి ఇంకొక పదిహేను ఇరవై రోజులు అన్ని కట్ కట్ చేసే డాలు కట్ చేసేసి తీసేసేవి తీసేసి అవి చేస్తుంటాయి ఇది చిక్కుడు మొక్కలు ఇగో చూసారండి అంటే ఇద్దరు మనుషులు ఉండి ఉంటే కనుక నాలుగు వంకాయలు నాలుగు చిక్కుడుకాయలు వస్తే ముద్ద ముద్దకూర అయిపోతుంది వంకాయ చిక్కుడుకాయ ముద్దకూర అయిపోతుంది ఇది అనమాట అండి ఇగో చూసారా ఇంకా పోతుంది అది ఇక ఇదేం పా ఇదేమిటి అనుకుంటారేమో అండి ఇది దాన్ని ఏమంటారు చిలగడ దుంప అంటారండి ఇంత కొమ్మ తెచ్చి పెడితే ఇలా వచ్చింది ఇదంతా ఎండాక అప్పుడు దుంపలు అనేది రావటం జరుగు ఇదంతా చిలగడదుంప ఇదనమాట అండి మరి అర్థమైంది కదండి మా మిద్దె తోటలో ఉండేటువంటిది చూశారు కదా కొన్ని డబ్బులు ఖాళీగానే ఉన్నాయి ఇంకో కొన్ని విత్తనాలు అవి తెప్పించి జాగ్రత్తగా ఎరువులు అవి కలిపి అప్పుడు వేయట ఇగో ఇది మాత్రం చూడండి పూత మొగ్గ మాత్రం బాగా వస్తుంది రాలిపోతుంది మరి ఏమైనా కొంచెం ఇగో ఇలా తవ్వి ఎరువులాంటిది వేస్తాను దాన్ని బట్టి ఎలా వస్తుంది ఏమిటనేటువంటిది చూడాలండి కానీ చెట్టు నిండా దానిమ్మ పూత మాత్రం చాలా బాగా వచ్చింది అన్నమాట అర్థమైంది కదండి అలాగే మరి దాన్ని ఏమంటారు బ్రహ్మ బ్రహ్మకమలాది కూడా ఉన్నాయండి ఇదిగో ఇక్కడ అక్కడ ఉన్నాయి ఒకసారి గురు రోజుకే వచ్చిందండి ఇదిగో ఇలా పెట్టాను ఉంది ఇందులోను ఇదన్నీ తీసి బయటకైనా వస్తే చూడాలి తులసి మొక్కలు మాత్రం బాగా ఎక్కువగా ఉంటాయి అదే మాటను మా మిద్దె తోటలోని విశేషాంశాలు మరి ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి అలాగే ఈ వీడియోని తప్పనిసరిగా చూడండి మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్లైకాన్ని నొక్కించండి మరి పొట్లకాయ తెలగపిండి కూరని పెట్టి చూపిస్తాను మీకు వండి చూపిస్తాను ఇక ఉంటానండి మరి అందరికీ కూడా ధన్యవాదాలు మీ సూర్యకుమారి లోకాన్ సమస్తాను సుఖినో